ఆ అర్థం చేసుకోలేని స్థాయి ఎప్పుడైతే నీ జీవితంలో వచ్చిందో అప్పుడు నీవు దేవుణ్ణి వైపు కంటే ఎక్కువగా మనుషుల వైపు చూస్తున్నావు. అందుకే నీవు మోసము చేయబడ్డావు. అన్నాళ్ళు మంచిగానే ఉంటారు, ఆర్థికంగా నిన్ను లాస్ చేస్తారు. చాలా ప్రేమగా చూసుకుంటారు. ఒక ఇద్దరు వ్యక్తులు ప్రేమించుకున్నారు, చాలా ప్రాణంగా ఉంటారు. సడన్గా విభేదం వచ్చి వదిలేస్తారు. భార్యాభర్తలకు పడకుండా అయిపోయింది. ఇవన్నిటికీ కారణం ఏంటో తెలుసా? ముందు నీ హృదయములో నెమ్మది లేదు, సమాధానము లేదు. ఎవరితో తెలుసా? దేవుడితో. ఎప్పుడైతే నువ్వు దేవుడితో సమాధానాన్ని కోల్పోతావో అప్పుడు నీవు ఇతరుల వైపు చూస్తావు. అప్పుడే నీకు సమస్య వస్తుంది. దేవుని మీద నీ దృష్టి మరల్చిన రోజు మరొక దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళింది. అందుకే అంటున్నాడు, నష్టము ఇదే నష్టము నీవు దేవుడికి కలిగించేది. నీ ప్రతి కన్నీటి బొట్టు నువ్వు ఎవరి కొరకు కారుస్తున్నావు? నీ హృదయములో రగులుతున్నటువంటి వేదన ఎందుకొరకు వచ్చింది? అంత వేదన నువ్వు ఎందుకు అనుభవిస్తున్నావు? ఎందుకో తెలుసా? నీ హృదయాంతరంగంలో ఉండవలసినటువంటి దైవ నిర్ణయము, దేవుని యొక్క స్థానము ఈరోజు ఖాళీ చేయబడింది. దేవుడు లేడక్కడ. నీవు కోరి తెచ్చుకుంటున్న శ్రమలే ఈరోజు దేవునికి నష్టము. ఎందుకో తెలుసా? దాని ద్వారా నువ్వు దేవునికి దూరం అవుతున్నావు. దాని ద్వారానే నీవు దేవునికి ఆయాసకరంగా మారుతున్నావు. నీవు జనులను నమ్మి మోసపోయినప్పుడు ఆ డిప్రెషన్లో దేవుని దగ్గరికి రావాలి, కానీ రాము. బయట కూర్చొని ఏడుస్తున్నాం, బయట వాళ్ళతో మనం షేర్ చేసుకోవాలంటున్నాం. కానీ నీ సమస్తమును చూడగలిగిన వాడు, నిన్ను ఆదరించగలిగిన వాడు ఒక దేవుడు మాత్రమే. ఎన్నిసార్లు నీవు మోసపోయినప్పుడు, ఎన్నిసార్లు నువ్వు ఒంటరిగా కూర్చొని ఏడ్చినప్పుడు, ఎన్నిసార్లు నీవు ఆవేదనతో ఉన్నప్పుడు దేవుడి దగ్గరకు వచ్చి, అయ్యా ఇదిగో నేను తప్పు చేశాను, నేను మోసపోయాను, నాకు ఇబ్బంది అయిందని దేవుని ఏడ్చావు. నా ప్రియ సహోదరుడా, సహోదరి, ఏదైతే నువ్వు బాధపడుతున్నావో, విలువైన నీ కన్నీటిని, విలువైన నీ సమయాన్ని, విలువైన నీ హృదయములో ఉండే ప్రతి ఆలోచనను నువ్వు వ్యర్థం చేస్తున్నావో, దాని ద్వారా నువ్వు తెలియకుండానే దేవుడికి నష్టాన్ని కలిగించుతున్నావు. ఎలాగంటే నీ సమయాన్ని, నీ సంతోషాన్ని, నీ ఆనందాన్ని, నీ ప్రార్థనను, నీ ఆధ్యాత్మిక జీవితమును, ఆశీర్వాదమును, సమస్తమును నీవు కోల్పోతున్నావు.
దేవుడు నీ నుంచి కోరుకున్నది అది కాదు. ఏంటో తెలుసా? నీవు ఆశీర్వాదకరంగా ఉండాలి. నువ్వు నలుగురికి నలుగురి జీవితాల్లో ఆశీర్వాదం కలిగించేవాడిగా ఉండాలి. ఆశ్రయపురముగా మార్చబడాలి. కానీ ఏం చేస్తున్నాము? ఇంకేమంటున్నాడు? ఏంటట? నష్టము, నష్టము, నష్టము. ఇంకేమన్నాడు? రుణమున్న ఎడల అంటున్నాడు. ప్రియులారా, రుణమున్న ఎడల అంటున్నాడు. ఎవరికి రుణపడి ఉన్నావు? దినదినము నీ ఆయుష్కాలమును పొడిగిస్తున్నందుకు దేవుడికి రుణపడి ఉన్నావు. అనుదినము అనేక మంది తిండి లేక బాధపడుతున్న వారికంటే నువ్వు మెరుగ్గా ఉన్నావు. దానికి దేవునికి రుణపడి ఉన్నావు కాదా? తిండికి లేనివాడు ఉపవాసం ఉన్నాడు. సకల ఐశ్వర్యములు కలిగిన వాడు కూడా ఉపవాసం ఉంటున్నాడు. ఎందుకో తెలుసా? సకల అనారోగ్యములు. వాడికి తిండి తింటే అరగదు, ఎక్కువ తినలేడు, కొంతే తినాలి. ఎక్కడికి వచ్చింది జీవితం అంటే, దేవుడిచ్చిన జీవితంలో స్వతంత్రంగా బతికే స్థాయిని మనం కోల్పోయాము. ఎందుకంటే అనారోగ్యాలు రావంటే వస్తాయి, కానీ ఆ అనారోగ్యంలో నుంచి నిన్ను తప్పించగలిగిన వాడు యేసునాథుడు. అనారోగ్యంలో నుంచి నిన్ను కాపాడగలిగిన వాడు యేసయ్య. ఆయన వైద్యుడై ఉన్నారు. నీ నమ్మకమే ఈరోజు నిన్ను స్వస్థపరిచేదిగా ఉంది. అందుకే నీవు రుణపడి ఉన్నావు. మనం ఇంకా సజీవ లెక్కలో ఉన్నాం. అనేక ప్రమాదాల్లో నుంచి, అనేక ఇబ్బందులు, ఇరుకులు, సమస్యల్లో నుంచి తప్పించబడుతున్నాం. రోడ్డు మీద ఎంతోమంది చనిపోతున్నారు ప్రయాణాలు చేసినప్పుడు, అనారోగ్యాల వల్ల, అనుకోని పరిస్థితుల్లో ఉన్నట్టుండి కూర్చుని కూర్చుని మాట్లాడుకుంటూనే హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిన వాళ్ళు చాలామంది. కానీ వారందరికంటే ఈరోజు నిన్ను శ్రేష్ఠుడిగా దేవుడు ఉంచినందుకు నువ్వు రుణపడి ఉన్నావు. నేను రుణపడి ఉన్నాను. ఎందుకంటే మన జీవితంలో ఎన్నో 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 అవస్థలు వచ్చి ఉంటాయి, అనారోగ్యాలు వచ్చి ఉంటాయి. చిన్న జ్వరం వచ్చి చచ్చిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ అంతకంటే భయంకరమైనటువంటి అనారోగ్యాలు మన జీవితంలో కలిగి ఉండి కూడా ఇంకా సజీవ లెక్కలో ఉన్నామంటే కారణం నీ శరీరంలో బలం కాదు, నువ్వు వేసుకుంటున్న మందులు కాదు. ఎందుకంటే అలాంటి మందులే వేసుకున్న వాళ్ళు చాలామంది చనిపోయి కాలగర్భంలో కలిసిపోయారు. కానీ నువ్వు మాత్రం ఎందుకు బ్రతుకున్నావంటే దేవుడు నీ కొరకు తన సమస్తమును వెచ్చించి నీ మీద తన కనుదృష్టిని ఉంచి నీ కొరకు తన గాయముల్లో నుంచి వచ్చిన రక్తము చేత నిన్ను శుద్ధీకరించి నీ రోగములకు ఆయన శాంతికరమై ఉన్నాడు గనుక నీవు ఆయనకు రుణపడి ఉన్నావు. వీటిలో ఏది జరగలేదనుకుంటున్నావా? అన్నీ దేవుడే చేశాడు. దేవుడు చేయనిది నీవు చేయగలిగింది ఏదీ లేదు నా ప్రియ సహోదరుడా, సహోదరి. ఎందుకంటే దేవునికి మనము రుణస్థులుగా ఉన్నాం. ఆ రుణం ఎలాగ చెల్లించగలవు? నిన్ను దేవుడు కాపాడినందుకు ఏం చేసావు? ఒకరు నన్ను మోసం చేశాడు, లక్షల్లో నష్టపోయాను. దానికి దేవుడు నీకు ఓదార్చలేదా? అనేక మంది భయానికి ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు, కానీ దేవుడు మాత్రం నీకు ధైర్యాన్నిచ్చి ఓదార్పునిచ్చి నడిపించాడు. ఇది నిజం కాదా? నేను చెప్పాను కదా, కోట్లు ఉన్నవాడు కూడా కడుపు నిండా తిండి తినలేని స్థితి ఉంది. ఎన్ని చేసినా ఒక రూపాయి లేక రోడ్డు మీద బ్రతుకుతున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికంటే నువ్వెంతో మెరుగ్గా ఉన్నావు ఈ ఉదయకాలం. కానీ మనం చేయాల్సింది ఏంటో తెలుసా? వీటన్నిటికీ నీవు కలిగి ఉన్న రుణమును తండ్రి అయిన దేవునికి యేసయ్య అంటున్నాడు, నా లెక్కలో వేయి. నీ కొరకు నీ సమస్తమును భరించినటువంటి యేసయ్యకు నీవు ఏమి చేయగలుగుతున్నావు ఈ ఉదయకాలం? లే నా ప్రియ సహోదరుడా, సహోదరి, లేచి ప్రతి ఉదయకాలమును దేవుణ్ణి అడుగుదాం. ప్రభువా, గడిచిన రాత్రంతా నన్ను కాపాడినావు అడుగుతాం కదా. ఇదిగో ఈ రోజంతా నేను చేయబోయే ప్రతి పనిలో క్షేమత ఇవ్వండి, నా ప్రయాణంలో క్షేమం ఇవ్వండి, మా నా వాళ్ళను మా వాళ్ళందరినీ సజీవ లెక్కలో ఉంచండి, నన్ను దీవించండి. ఇవన్నీ దేవుడు చేస్తున్నాడు, మనకి ఇవి అర్థం కావు. ప్రార్థన చేస్తాం పొద్దున్నే, ప్రభా నాకు మంచి ఆరోగ్యమే, పని పోతున్నా మంచి ఇంటికి రావాలి, ఇవన్నీ వస్తున్నామా లేదా? కానీ ఎందుకో తెలుసా, ఇవి మనము గుర్తించలేని నిజాలు. ఎందుకంటే ఈ భూమి మీద దేవుణ్ణి కుమారుడుగా కుమార్తెగా ఉన్న నీకు దేవుడిచ్చినటువంటి రక్షణ భాగ్యము గొప్పది. ఆయన నీకు ఇచ్చిన కాపుదల గొప్పది. దేవుని కాపుదల నీకు గనక లేకపోతే, కాపుదలను మించి దేవుడు సాతానుకు అనుమతిస్తే మరొక యోబు అవుతావు. ప్రియులారా, దేవుని ఆజ్ఞను మీరి దూరంగా వెళ్ళిన ప్రతిసారి మనం బాధపడతాం, ఇబ్బంది పడతాం. అలాంటి పరిస్థితిని మన జీవితంలోనికి రాకుండా ప్రభు అయిన యేసు అను నిత్యము మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడట తండ్రి యొద్ద.
మనము కూడా దేవుని విజ్ఞాపనకు తోడుగా మన కొరకు, మన వారి కొరకు మనం ప్రార్థన చేసుకు చేయాలి. దానికి దేవుడిచ్చిన ప్రతి ఆశీర్వాదానికి రుణపడి ఉన్నాము. ఆ రుణమును తీర్చుకొనుటకు ఆయనకు ఆయాసము కలిగేలాగా కాకుండా మహిమ కలిగేలాగా మన జీవితాలను మనం తీర్చిదిద్దుకుందాం. ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి యేసురాజా, నీకు వందనాలు. వినవాక్యమును సైతాన్ని ఎత్తుకుపోకుండా నీరు కట్టి ఫలింపచేయండి. మంచి నేలలో పడ్డ విత్తనము నూరంతలు ఫలించినట్లు నా మా అందరి జీవితాల్లో ఫలించే కృపను దయచేయండి. యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన పరమ ప్రేమ, రక్షకుడైన యేసునాథుని కృప, పరిశుద్ధాత్మ దేవుని శాశ్వత ఆశీర్వాదం సన్నది ఇది మొదలుకొని క్రీస్తు రెండవ రాకడ పర్యంతం వరకు మనందరికీ సదా తోడైండునుగాక. Praise the lord. అలాగనే రాబోతున్న సాంగ్స్ గురించి ప్రత్యేకంగా ప్రార్థించండి. దానికి అవుతున్నటువంటి ఖర్చుల విషయమే కానీ, సాంగ్స్ పాడేవారి విషయమే కానీ, దేవుడు అన్నీ సమకూర్చులాగున మీరు మీ వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఎవరైనా మేము కూడా దేవుని కొరకు పాడాలనుకుంటున్నాం అన్నట్లయితే మా కాంటాక్ట్ నెంబర్ చెప్తున్నాం, దానికి మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఏదో ఒక సాంగ్ మీ ద్వారా దేవుడి స్తుతించబడులాగున మేము సిద్ధపరిచి ఉంచాము. అలాగనే దానికి కావాల్సిన ఖర్చు కూడా ఎవరైనా ప్రేరేపించబడ్డ వారైతే, దేవుడు మీకు ఏదైనా చెప్పినట్లయితే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మా phone number six two eight one six seven six four zero and nine four nine zero one nine four nine six. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.